Peddapalli జిల్లాలోనే అతిపెద్ద ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. తెల్లవారుజాము నుంచే పుణ్యస్నానాలు ఆచరించిన భక్తులు శివలింగాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఉదయం నుంచే ఆదిదేవునికి పంచామృతాలతో అభిషేకం నిర్వహిస్తున్నారు. మహాశివరాత్రి సందర్భంగా సాయంత్రం సినీ నటి కరాటే కళ్యాణి హరికథా కాలక్షేపం మరియు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆలయ ఈవో సదయ్య, చైర్మన్ మేకల మల్లేశం తెలిపారు.
ఓం ఓంకార శబ్ద సంభూతం దండకారణ్యగేహినం భ్రమరాంబామనోనాథం ప్రమదార్చిత శంకరం సర్వసౌఖ్య ప్రదాతారం సర్వాభీష్టప్రదాయకం మల్లికార్జునమీశానం నౌమి ఓదెలవాసనం. ఈరోజు మహాశివరాత్రి, శ్రీ పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. ఈరోజు ఎవరైతే స్వామివారిని దర్శించి ఒక చెంబ నీళ్లు హరహర మహాదేవ అనుకుంటూ స్వామివారి మీద పోస్తారో ఈ సంవత్సర పర్యంతం కూడా అభిషేకం చేసిన ఫలితం వారికి కలుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈరోజు స్వామివారిని దర్శించుకుంటారో వారికి స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా లింగోద్భవ కాలంలో ఎవరైతే స్వామివారిని పూజిస్తారో ఆ బ్రహ్మ విష్ణులు పూజించిన ఫలితాన్ని కూడా పొందుతారు. కావున భక్తులందరూ కూడా ఇట్టి మహత్తర కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారి సేవలో తరించి పునీతులు కావాలని కోరుచున్నాము.
Peddapalli జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి ఓదెల మల్లికార్జున స్వామి ఆలయంలో ఈరోజు శివరాత్రి సందర్భంగా అనేక మంది భక్తులు మరియు ప్రముఖులు ఇచ్చేసి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అన్ భక్తులందరికీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగినది. ఈరోజు రాత్రి జాగరణ సందర్భంగా భక్తులను భక్తి పారవస్యంలో ఉంచే నిమిత్తం అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది.
ఉన్నటువంటి శ్రీ భ్రమరాంబ స- సహిత మల్లికార్జున మహాస్వామి దేవాలయం లోపల శివరాత్రి ఉత్సవాలని చాలా ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చే భక్తులందరికీ కూడా సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కళ్యాణం జరిగిన తర్వాత రథోత్సవం కూడా జరిగింది. దాని తర్వాత శివరాత్రి రోజు నాడు లింగోద్భవ కార్యక్రమం కంటే ముందు మరి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా చిన్నపిల్లల యొక్క ఆ, కూచిపూడి నృత్యాలు.